సడన్గా మీటింగ్ అన్నారు. మేము వెళ్ళేసరికి రాజీనామా చేయండి అమ్మా అని చెప్పారు.
మా చేత బలవంతంగా మేము చేయమనం కూడా మా మీద కేసు పెడతామని చెప్పేసి వాళ్ళు గట్టిగా చెప్పడం జరిగింది.
అంటే మీరు ఇప్పుడు రిజైన్ చేసే తీరాలా, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చినా మీకు ఎవరికి పనులేమో, ఒకవేళ ఉన్నా మిమ్మల్ని తీసేస్తామని చెప్పారు సార్.
nellore జిల్లాలో రాజీనామాలు చేసి వైసీపీ ప్రచారంలో పాల్గొన్న వాలంటీర్లు పోలీస్ స్టేషన్ల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. తమ ఉద్యోగాలు లేకుండా చేసిన వారిని కటకటాల వెనక్కి నెట్టేందుకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నారు. గతంలో వైసీపీ కార్పొరేటర్లు, నేతల ఒత్తిడితోనే రాజీనామాలు చేయాల్సి వచ్చిందని వాపోతున్నారు. తమకు న్యాయం చేయాలంటూ పోలీసులను వేడుకుంటున్నారు. nellore జిల్లాలో రాజీనామాలు చేసిన వాలంటీర్లు వివిధ పోలీస్ స్టేషన్లో వైసీపీ నేతలపై ఫిర్యాదులు చేశారు. మరోవైపు కొందరు వాలంటీర్లు కోర్టును కూడా ఆశ్రయించారు. కోర్టు ఆదేశాలతో పరమేశ్వరి నగర్ 41వ డివిజన్ కార్పొరేటర్ విజయలక్ష్మి, ఆమె భర్త మధుసూదన్ రావు తదితరులపై పోలీసులు ఇప్పటికే కేసులు నమోదు చేశారు. తమను ఒత్తిడికి గురిచేసి రాజీనామా చేయించి తమ జీవితాలతో ఆడుకున్నారని మీడియాకు తమ బాధను వెళ్లగక్కారు, వాపోతున్నారు. 35వ డివిజన్ కార్పొరేటర్ యాకసిరి వాసంతి, శరత్ చంద్రపై కూడా వాలంటీర్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎన్నికల సమయంలో తమను బెదిరించి బలవంతంగా రాజీనామాలు చేయించారని, దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారు కోరారు. 37వ డివిజన్ కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాసులపై కూడా వాలంటీర్లు పోలీసులకు ఫిర్యాదులు చేశారు. బలవంతంగా రిజైన్ చేయించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. 5 ఏళ్లుగా ఎంతో కష్టపడి పనిచేశామని, తమ ఉద్యోగాలు తమకు వచ్చేలా చూడాలని కోరారు. కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాసులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నమస్కారం అండి, నా పేరు యమున. నేను గత 5 సంవత్సరాలుగా 21వ వార్డులో వార్డు వాలంటీర్గా విధులు నిర్వహిస్తున్నాను. మాకు విషయం ఏంటో కూడా తెలీదు. సడన్గా మీటింగ్ అన్నారు, రమ్మని చెప్పారు. మేము వెళ్ళేసరికి అక్కడ ఇంకా ఇలా రాజీనామా చేయండి అమ్మా అని చెప్పారు. ఒకవేళ మీరు ఇప్పుడు రాజీనామా చేస్తేనే నెక్స్ట్ ప్రభుత్వం వచ్చాక కూడా మీ జాబ్స్ ఉంటాయి, మీకు ఇంకా దీనికంటే మంచి బెటర్ లైఫ్ అనేది ఉంటుంది అని చెప్పారు. ఇంకా ఒకవేళ మీరు రాజీనామా చేయకపోతే ఈ ప్రభుత్వం వచ్చినా కానీ మీకేమీ మేము సహాయం చేయలేము అని చెప్పారు. మేము మీకు భరోసాగా ఉంటామని చెప్పారు. అందువలన మేమందరం కూడా రాజీనామా చేశాం. ఇలా జరిగేసరికి మేము చాలా ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు మా ఉద్యోగాలు మాకు కావాలని మేము అడుగుతున్నాము. అందువలన 21వ వార్డు కార్పొరేటర్ అయిన Gauri madam and Suresh Reddy sir వాళ్ళపైన మేమందరం కూడా కేసు పెట్టడానికి అనేది వచ్చాము. సిఐ సార్ని ఈ కేసుని టేకప్ చేసి మాకు తగిన న్యాయం చేయమని కోరుతున్నాము. మళ్ళీ మా ఉద్యోగాలు మాకు కావాలని మేము వేడుకుంటున్నాము.
నా పేరు షర్మిల. నేను 21వ వార్డులో వాలంటీర్గా పనిచేస్తూ ఉన్నాను ఈ 4 సంవత్సరాల నుంచి. మాకు మీటింగ్ అని పిలిచారు మా కార్పొరేటర్ గౌరీ మేడం గారు. పిలిచారు, వెళ్ళాము. చెప్పినట్టు అక్కడికి వెళ్ళిన తర్వాత రాజీనామా చేయండి అని చెప్పారు. ఇంకా మాకు ఎటువంటి పరిస్థితి తెలియక ఇంకా రాజీనామా చేయాల్సి వచ్చింది. ఇంకా మాకు ఏదో ఒక న్యాయం చేయాలని చెప్పి పోలీస్ స్టేషన్ దాకా వచ్చాము.
మేము 35వ డివిజన్ వాలంటీర్స్. మా కార్పొరేటర్ గారు వాసంతి, వాళ్ళ భర్త శరత్చంద్ర గారు, వాళ్ళ తమ్ముడు రంజిత్ గారు మా చేత బలవంతంగా రిజైన్ చేయించారు. మేము ఆ రోజు చేయమని చెప్పాము. నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే మా పరిస్థితి ఏంది అని మేము అడిగాము. మా గవర్నమెంటే వస్తుందని చెప్పారు. చెప్పి మా చేత బలవంతంగా మేము చేయమనం కూడా మా మీద కేసు పెడతామని చెప్పేసి వాళ్ళు గట్టిగా చెప్పడం జరిగింది. కాబట్టి మేమంతా నేను నాతో పాటు వచ్చిన వాలంటీర్స్ అంతా మేమంతా రిజైన్ చేశాం సార్.
మేము 37 వార్డు నుంచి సచివాలయంలో వాలంటీర్గా పనిచేస్తూ ఉన్నాము. కార్పొరేటర్ బొబ్బిలి శ్రీనివాసులు యాదవ్ గారు అతి బలవంతం మీద మమ్మల్ని రాజీనామా చేయమన్నారు సార్. గత 5 సంవత్సరాలుగా మేము చాలా కష్టపడ్డాము. ఇప్పుడు మా పనులు మాకు ఇస్తారని సిఐ దివ్య గారికి మేము అర్జీ రాసుకుంటున్నాం సార్. అంటే మీరు ఇప్పుడు రిజైన్ చేసే తీరాలా, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చినా మీకు ఎవరికి పనులేమో, ఒకవేళ ఉన్నా మిమ్మల్ని తీసేస్తామని చెప్పారు సార్.
నా పేరు సుధీరు, 21వ వార్డులో వాలంటీర్గా ఉన్నాను. మీటింగ్ అని పిలిచి మా చేత ఇలా రిజైన్ చేయించారు. మా కార్పొరేటర్ వాళ్ళు మొయిల గౌరీ.
వర్ధన్ రెడ్డి జూనియర్ కాలేజ్ సాధారణ విద్యార్థులు సైతం అసాధారణ ప్రతిభను కనబరుస్తున్న విద్యా సంస్థ. ఐఐటి అయినా నీట్ అయినా వర్ధన్ రెడ్డి కాలేజ్ నంబర్ 1. 30 సంవత్సరాల అనుభవం గల అధ్యాపకులచే ఉన్నత విద్యా ప్రమాణాలతో నడపబడుచున్న విద్యా సంస్థ. చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడపబడుతున్న విద్యా సంస్థ Vardhan Reddy junior college, Gomathi Nagar, Nellore.